హిందూ సమ్మేళన శోభయాత్ర ర్యాలీ నిర్వహించినట్లు హిందూ సమ్మేళన నిర్వహణ సమితి అధ్యక్షులు కొలందాల మురళీకృష్ణ, కార్యదర్శి ధనాల శ్రీనివాసరావు, కోశాధికారి ఎలకల అనిల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ప్రారంభించబడి వందేళ్లు అయిన సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం ఐదు గంటలకు చిట్టినగర్లోని కేఎల్ రావు పార్క్ రోడ్లో హిందూ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన జరిగే హిందూ సమ్మేళనంలో మంగళగిరిలోని గౌడీయ మఠం పీఠాధిపతులు శ్రీ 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 భక్త సుందర మంగళ మహారాజ్ స్వామీజీ అనుగ్రహ సంభాషణ చేస్తారని తెలిపారు. అలాగే ముఖ్య వక్తగా స్వయం సేవక్ బిట్రా శివనారాయణ పాల్గొంటారని వారు వివరించారు. సమర్థ భారత నిర్మాణానికై, సమాజంలో మార్పుకై పంచప్రవర్తన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు వివరించారు. సామాజిక సమర సమరసత, పర్యావరణ పరిరక్షణ, స్వదేశీ స్వావలంబన, కుటుంబ ప్రబోధన్, పౌర విధులు వంటి ముఖ్య అంశాలు పంచప్రవర్తనలో భాగమని వారు చెప్పారు. కాగా ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనున్న హిందూ సమ్మేళన కార్యక్రమంలో నలభై ఆరు, నలభై ఏడు డివిజన్ల పరిధిలోని హిందూ కుటుంబ సభ్యులంతా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా వారు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు రాంబాబు, శివకుమార్, బస్తీ ప్రముఖు శివరామకృష్ణ, పిళ్ళ పవన్ కుమార్, కొరగంజి భాస్కర్రావు, ఎర్ర రవి చౌదరి, కర్ణాటి శివశంకర్, ఆర్ఎస్ఎస్ బాధ్యులు కార్యనిర్వాహక చీపెడు సూరిబాబు, తానాజీ నగర్ కార్యనిర్వాహక సాంబశివరావు, మహిళా మాతృమండలి ప్రముఖులు కోడూరి సుందరి మరియు మహిళా బృందం తదితరులు హిందూ సమ్మేళన శోభయాత్రలో పాల్గొని మిల్క్ ప్రాజెక్ట్ నాగం సత్రం నుండి నగర పురవీధిలో ర్యాలీ నిర్వహించారు.
ఎనిమిదో తారీఖు హిందూ బంధువులందరూ కులాలకు అతీతంగా హిందువులందరూ కలిసి ఈరోజు దీన్ దయాళ్ బస్తీలో జరుగుతున్నటువంటి హిందూ సమ్మేళనానికి అందరూ సంయుక్తం కావాలని పిలుపు మేరకు, ఆర్ఎస్ పిలుపు మేరకు అందరూ కలిసి వాడవాడల అందరినీ వెళ్ళి పిలవటం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరు తమ సొంత కార్యక్రమంగా భావించి ఈ రోజున దాన్ని దిగ్విజయం చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కె మురళీకృష్ణ, అధ్యక్షులు, హిందూ సమ్మేళనం.
జై శ్రీరామ్. హిందూ మహాసమ్మేళనానికి హిందువులంతా ఐక్యతా భావంతో ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క దీన్ దయాళ్ యొక్క బస్తీలోని వారం రోజులుగా డోర్ టు డోర్ తిరుగుతూ, అలాగే మహిళా బృందాలు కూడా ఇంటింటికి వెళ్లి నుదుట కుంకుమ దిద్ది వారిని ఆహ్వానం పలికింది. అలాగే మా యొక్క అనుచరులు అందరూ, మా కమిటీ వాళ్ళు అందరం కూడా door to door, shop to shop తిరిగి అందరిని ఆహ్వానించాం. ఇందులో భాగంగా ఈ రోజు మిల్క్ ప్రాజెక్ట్ దగ్గర నుంచి చిట్టినగర్ వరకు ఊరేగింపుగా పబ్లిక్ గా అందరికీ కూడా ఈ యొక్క ఈ సమ్మేళనాన్ని అందరికీ తెలియపరుస్తూ ఈ విధంగా మేళతాళాలు, డప్పులు, వాయిద్యాలతో, అలాగే మహిళా బృందం చేత మేము కమిటీ వాళ్ళు, అభిమానులు, జై శ్రీరామ్ అభిమానులు, హిందువులు, బంధువులు అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో భాగంగా అందరూ పాల్గొన్నారు. మీరందరూ కూడా రేపు రాబోయే ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు జరిగే కార్యక్రమాలన్నీ కూడా కూచిపూడి భరతనాట్యం, అలాగే ముగ్గురు పోటీలు, అలాగే కోలాట బృందాలు, అలాగే స్వామీజీల యొక్క వారి యొక్క ప్రవచనాలు, తదుపరి భోజనం కార్యక్రమం, లలితా సహస్ర పారాయణం ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని తిలకించి హిందువుల ఐక్యత చాటి చెప్పాలని చెప్పి మేమందరం కూడా ఈ ఊరేగింపుగా, ఊరికి ఎరిగింపుగా మేము బయలుదేరుతున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై.
హిందూ సమాజంలో హిందూ అనేది హిందుత్వాన్ని, హిందూ పదాన్ని మర్చిపోతున్నాం. ఈరోజు రాజకీయంగా కానీ, సమాజంలో జరిగిన దుర్ఘటన కానీ, వీటన్ని కూడా ఏకీ ఏకీభవించి సుసంఘటితమైన హిందూ సమాజాన్ని సంఘటితపరచాలనే ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ ప్రారంభించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ దేశంలో ఉన్న ప్రతి హిందువు కులాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా మనమందరం కూడా ఈ భరతమాత బిడ్డలము, మనమందరం కూడా హిందువులము. కులం ఏదైనప్పుడు కూడా, వర్ణం ఏదైనప్పుడు కూడా, భాష ఏదైనప్పుడు కూడా మనమందరం కూడా హిందువు. హిమాలయం సమారభ్య యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రత్యక్షతే. ఉత్తరాన హిమాలయ పర్వతాల నుండి దక్షిణాన హిందూ మహాసముద్రం వరకు ఈ భూమండలము, ఈ భూమాత, ఇది అన్నపూర్ణాదేవి భూమాత. కాబట్టి ఇటువంటి అన్నపూర్ణాదేవి మీద మనం ఇచ్చిన విడిగా విడిపోతున్నాం. కులాలకు అతీతంగా మతం మారిపోతున్నాం. మన హిందువుల మీద దాడి జరుగుతుంది. ఇటువంటివన్నీ మనము నిన్నగా మన బంగ్లాదేశ్ లో, పాకిస్తాన్ లో, మన కాశ్మీర్ లో మన పేరు అడిగి హిందూ అని చెప్పి కాల్చిన సంగతులు ఉన్నాయి. కాబట్టి మనందరూ ఏకతాటిగా హిందూగా బతకాలి, హిందూగా జీవించాలి. ఈ దేశాన్ని మళ్ళీ కూడా ప్రపంచంలో అగ్రస్థానం తీసుకోవాలంటే ఈ భారత మాత ముద్దు బిడ్డలు మనందరం కూడా హిందూగా జీవించాలి. కాబట్టి హిందూ ఐక్యత వర్ధిల్లాలి. ఆ నినాదంతో ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఈ రోజు మనకు కార్యక్రమం బస్తీ వేదికగా మనకు పెద్దలు నిర్ణయించారు. దాన్ని మన కమిటీ పెద్దలందరూ కూడా మురళీకృష్ణ గారు, అనిల్ గారు, దాసరి గారు,
శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ కలిసి ఈ కార్యక్రమం విజయవంతం చేద్దాం. భారత్
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రేపు ఆదివారం రోజు జరిగే ఇరవై ఎనిమిదో తారీఖు హిందూ సమ్మేళన మహాసభకి అందరికి వివిధ పార్టీల నుంచి కాకుండా అందరూ ఇక్కడ కులాలు మత కులాలు అనే దానికి తావి లేకుండా, అన్ని పార్టీలకు తావి లేకుండా ప్రతి ఒక్క హిందువుని బంధువుగా చేర్చుకుని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయడానికి ఇప్పుడు ఈ నగరవాడలో ఈ శోభాయాత్రని గావిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరు కూడా ప్రముఖులు ఈ బస్తీలో, దీన్ దయాళ్ బస్తీలో ఉన్న, తానాజీ నగర్ ఉన్న బస్తీలో ఉన్న ఆ ప్రతి ప్రముఖులు కూడా అందరిని కూడా అప్రోచ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా కలిసాము. ప్రతి ఒక్కరి నుంచి వచ్చే స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి కార్యక్రమానికి ఇది చాలా బాగా జరిగి ఆకట్టుకునే విధంగా చాలా చాలా బాగా తీసుకునే విధంగా మహిళా మూర్తులు కూడా, మాతృమూర్తులు కూడా, నారీ శక్తులు కూడా ముందు కదులుతున్నారు. ఈ ఈ సభని చాలా విజయవంతంగా తీర్చిదిద్దడానికి మహిళా మూర్తులు మాత్రం నడుం కట్టుకొని మరి ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి మరి హిందూ బంధువులందరూ కూడా ఏకం చేసి ఒక తాటి మీద తీసుకురావాలని మాత్రం వాళ్ళ ప్రయత్నానికి మనం మాత్రం ఎప్పుడూ కూడా గర్వించదగిన చాలా విషయం ఇది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే ఈ మహాసభ మాత్రం చాలా గొప్పగా విజయంగా మాత్రం జరుగుతుందని కోరుకుంటున్నాము. సదా మీ అందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి చిట్టినగర్ కేఎల్ రావు పార్క్ మెయిన్ రోడ్ లో హిందూ సమ్మేళనం దీన్ దయాళ్ బస్తీలో జరుగుతుంది. ఈ సమ్మేళనం ప్రధాన ఉద్దేశం ఏంటంటే హిందువుల ఐక్యత, కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మనమందరం కూడా కలిసికట్టుగా ఉండాలి అన్న ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పంచ పరివర్తన, నెక్స్ట్ జనరేషన్ మనం కాపాడుకోవాలని పంచ పరివర్తనను సమాజం ఆచరించాలని, అలాగే హిందూ సమాజం అంతా కూడా కలిసికట్టుగా ఉండాలి. ఇంటి లోపలే కులం, బయటకు వస్తే మనం అందరూ హిందువులం, అందరూ కలిసికట్టుగా ఉండి ఈ సమాజ నిర్మాణంలో మరలా భారతదేశం ప్రపంచానికి గురువుగా మారడానికి మనం అందరం ఐక్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ రోజు మహిళలకు ముగ్గులు పోటీలు, మాతృమండలి వారితో లలితా పారాయణం, చిన్నపిల్లలతో భరతనాట్యం, అలాగే ఇస్కాన్ మనకి గౌడీ మఠ్ గురువు గారు కూడా వస్తున్నారు. ముగ్గురు స్వామీజీల యొక్క ప్రసంగం కూడా ఉంటుంది. తరువాత భక్తులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. కావున ఈ హిందూ సమ్మేళనానికి భక్తులందరూ కూడా వచ్చి మన అందరూ కూడా ఒక కుటుంబంగా చేసుకుంటున్న ఈ పండుగకి ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలు సపోర్ట్ చేసి కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.